తిరుమల వెంకన్న లడ్డు కల్తీపై భగ్గుమన్న తాండూరు హిందూ సంఘాలు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మంగళవారం హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. పవిత్రమైన తిరుమల లడ్డూను అపచారం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూను అపచారం చేసిన ఎవరిని వదిలిపెట్టకూడదని మండిపడ్డారు. ప్రపంచంలోనే తిరుపతి లడ్డూకు ప్రజలు అత్యంత ప్రాధాన్యం ఇస్తారని, దానిని కూడా కల్తీ చేయడం బాధాకరంగా ఉందని చెప్పుకొచ్చారు.
ఏసీని డిస్టర్బ్ చేయకాదు.
మనోభావాలు దెబ్బతింటాయి. ఈ ఔరంగజేబు అట్లాంటి వాళ్ళు అట్లాంటి రాక్షసులు చేసినట్టు ఈ రోజు కూడా ఈనాటికి హిందూ దేశంలో కూడా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత హిందువుల పైన కూడా ఈ రోజు ఇటువంటి దాడి జరగడం అంటే ఈ హిందూ దేవాలయాల్లో ఆ రోజు ఆయన ఆ రోజు పశువులను కోసి రక్తమంతా గుళ్ళల్లో చల్లేవాడు. ఈ రోజు అట్లాంటి మూర్ఖులు ఈ రోజు పవిత్రమైనటువంటి దేశవ్యాప్తంగా కోట్లాది మంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆలయ ఏదైతే చేసిరో వాళ్ళ పైన వాళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఒక హిందూ వాహిని కానీ విశ్వ హిందూ పరిషత్ ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంస్థలు అందరం హిందువులం కూడా అందరూ వచ్చినాం కాబట్టి అది కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
పోవటానికి పురుషులు మాత్రమే కాదు, కులాలు మతాలు అవన్నీ ఏం అడ్డం రాకుండా అందరూ ఐకమత్యంగా నారీశక్తిని పెంచుకుంటూ అన్ని ముందుకెళ్తూ ఇప్పుడు మగపిల్లలు వెళ్తారు తిరుపతికి ప్రసాదం చేస్తారు. తెలంగాణ మాకు ఇంత దొరికిన చాలా ఎంతో సంతోషపడతాం. అలాంటి ఇప్పుడు మేము బాధపడతాం, మాకు ఇంత అవుతా అంత అవుతాం. ఎందుకంటే కల్తీ అయిపోయినందుకు. మాకు కల్తీ అనేది లేకుండా ఏదైతే చేశారో వాళ్ళు బాగా శిక్షించి మాకు ధైర్యాన్ని ఇచ్చి మా నారీశక్తిని ముందరకు నడిపేయాలని కోరుతున్నాను. జై జై శ్రీరామ్.
తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఏదైతే నెయ్యి ఉన్న దాంట్లో ఏదో కల్తీ జరిగి అక్కడున్న సిబ్బంది గాని అక్కడున్న ప్రభుత్వాలు గాని ఈ రోజు అక్కడ అన్యాక్రాంతం అవుతున్నట్టు హిందూ దేవాలయాల పైన ఈ రోజు హిందూ సంస్థలన్నీ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగానే ప్రతి ఒక్కరూ యువత గాని, వ్యాపారవేత్తలు గాని, ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల నాయకులు గాని అందరూ కూడా హాజరై ఈ రోజు ఈ ఉద్యమానికి ప్రతి భారతదేశంలో ప్రతి కాన్స్టిట్యున్సీ గాని, ప్రతి రాష్ట్రంలో గాని అన్ని కూడా హిందూ దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించి ఈ రోజు అక్కడ అపవిత్ర జరుగుతున్నది కాబట్టి ఆ అపవిత్రని కాపాడవలసిన బాధ్యత అక్కడున్న ప్రభుత్వాలది, అక్కడున్న ఉద్యోగాలు ఈవో గాని, అక్కడ ఉన్న సిబ్బంది గాని వాళ్ళపై తగు చర్య తీసుకొని వెంటనే అక్కడ తొలగించి ఈ దాన్ని లడ్డుని పవిత్రాన్ని కాపాడాలని ఈ సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంతో ఉన్నతంగా ప్రతి ప్రపంచ దేశాల్లో తిరుపతి లడ్డు అంటేనే తిరుపతి పోతుంటే మాకు లడ్డు తెచ్చిస్తే ఎంత పవిత్రంగా భావిస్తామో ఆ పవిత్రతని కాపాడాలని ఆ నాయకులని అక్కడున్న సిబ్బందిని కోరడం జరుగుతున్నది. ఎందుకంటే వివిధ మతస్థులు కూడా అక్కడ చేరి అక్కడ అపవిత్రని సృష్టిస్తున్నారు కాబట్టి ఆ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడ కాపాడాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ మీడియా ద్వారా, ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందువుల ఐక్యత ఏడ లోపిస్తుందంటే ఇలాంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఈ 200 300 కాదు, ఈ కార్యక్రమం ఒక 10,000తో జరిగితే చాలా హిందువులు సంతోషిస్తారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషించి ఈ కార్యక్రమంలో ప్రతి దేవాలయంలో మనం కాపాడాల్సిన బాధ్యత యువతపై, మన హిందూ సంస్థలపై, మహిళలపై అత్యధికంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా దీన్ని ఐకమత్యంగా, ఇది తొలి కార్యాచరణ కాబట్టి దీనికి మలి దశలో పెద్ద ఎత్తున ఉద్యమం జరగాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ హిందూ సమితి తరఫున నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ లో జగన్ గారి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి మన దేవాలయాల పైన, మన దేవ విగ్రహాల పైన ధ్వంసం చేయడం గాని, మరి మన తిరుపతి టీటీడీకి వచ్చేటువంటి అనేక నిధులను తప్పిదారి పట్టించి మరి అన్నింటినీ కూడా అన్యమతస్తులకు పంచడం, మరి నిజంగా కూడా మొన్న జరిగినటువంటి అసలు ఆ ఆలయ కమిటీ మొత్తం కూడా ఆ ఆలయాల్లో ఎంప్లాయీస్ అందరూ కూడా అన్య మతస్థులే పనిచేయడం, వారి టార్గెట్ ఒకటే, ఆ ఆంధ్రాలో క్రిస్టియానిటీ పెంచాలి, హిందువులను భయభ్రాంతులను చేయాలి. మరి లడ్డూలను కూడా, ఈ లడ్డు తయారీలో కూడా ఆ మన ఆ టీటీడీకి ఉన్నటువంటి ఆదాయాన్ని బట్టి చూస్తే ఎన్నో గోశాలలు టీటీడీకే ఉన్నాయి. మరి ఆ తిరుపతికి సంబంధించిన గోశాలల నుంచే పవిత్రమైనటువంటి ఆ ఆవు నెయ్యిని తయారు చేసి తీసుకురావచ్చు. కానీ కాంట్రాక్టర్లకు అప్పజెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి బిజినెస్ చేసుకుంటూ వారి వారి సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా అటువంటి డబ్బులను దోచుకొని తింటున్నారు. మరి ఆ ఆలయ లడ్డు ప్రపంచవ్యాప్తంగా సుప్రసిద్ధంగా, అంటే అత్యంత ప్రియమైనటువంటి లడ్డు, ఆ రుచికరమైనటువంటి లడ్డు, పవిత్రమైనటువంటి లడ్డుని ఆ దాంట్లో కూడా ఆవు కొవ్వు, ఆ కొవ్వుని కలపడం అనేది మన హైందవులందరికీ కూడా నిజంగా కూడా మన ఆలోచించాల్సిన విషయమే. అందరినీ హైందవులను అవమానించినటువంటి ఈ దుశ్చర్య ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడో సనాతన ధర్మం ఏదైతే సనాతన ట్రస్ట్ ఏదైతే కావాలని చెప్పేసి, సనాతన బోర్డు కావాలని చెప్పేసి ఖచ్చితంగా సనాతన బోర్డు కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్క క్రిస్టియన్ మిషనరీకి క్రిస్టియన్ మిషనరీ ఉంది, ముస్లింలకు వక్ఫ్ బోర్డు ఉంది, మన హిందువులకు ఎటువంటివి లేవు. ఉన్న ఆలయ భూములను కూడా దోచుకొని తింటున్నారు, అన్య మతస్థులు దోచుకొని తింటున్నారు. మన సనాతన బోర్డు కంపల్సరీ ఏర్పాటు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు ధైర్యంగా మాట్లాడుతున్నారు. వారికి నిజంగా కూడా అభినందనీయం. మరి ఈ రోజు తాండూరు ప్రాంతంలో ఎక్కడ ఏం జరిగినా, దేశవ్యాప్తంగా హైందవులపై ఎక్కడ ఏం జరిగినా ముందుగా స్పందించేది తాండూరు ప్రజలు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా, మరి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నటువంటి హిందూ వాహిని, మరి విశ్వ హిందూ పరిషత్, హిందూ ఉత్సవ కమిటీ, వీరందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుస్తూ జై శ్రీరామ్.